మా గార్డెన్ లో నేను పెంచుతున్న టమోటా మొక్కలు అనమాట ఇవి. ఈ టమోటా మొక్కలు ఏంటంటే ఇవి ఫస్ట్ నుంచి నేను పెంచుతున్న టమోటా మొక్కలు అనమాట. అంటే గార్డెన్ పెట్టిన కాంచి కాదు, ఒక 3-4 నెలల నుంచి పెంచుతున్న టమోటా మొక్కలు అనమాట. ఇవైతే మాత్రం చూడండి, కాయలు అయితే మాత్రం ఎంత పండుగా ఉన్నాయి. ఇలా పండు మాగిన దాకా కూడా నేనైతే టమోటా కాయలు కొయ్యనండి. టమోటాలు బాగా పండు మాగిన తర్వాతనే కోసుకుంటున్నాను అనమాట. కాదు ఇంకేదైనా అవసరము అనుకుంటే కొంచెం దూరగా ఉన్న టమాటా కాయలను అయితే కోస్తున్నాను, లేకపోతే మాత్రం ఇలా పండుగ ఉన్న కాయలనే కోస్తున్నాను. ఇవైతే ఇవి వచ్చినాయి అనమాట. ఒక పావు కేజీ మీద పైనే ఉంటే అర కేజీ దాకా ఉండొచ్చు. ఈ టమాటా మొక్క చూడండి, అసలు మొక్క అయితే కనిపించట్లేదు కానీ కాయలు అయితే మాత్రం చాలా బాగా కాసింది. ఒకే కుండీలో బంతి మొక్క ఇవన్నీ కొంచెం తులసి మొక్క అవన్నీ అక్కడే మలిసాయి అనమాట. అలా మలవటం వల్ల నాకు ఆ టమాటా మొక్క అనేది బయటికి కనిపించట్లేదు. కాయలైతే మాత్రం బాగానే కాసింది. ఇంకా అయితే టమాటా కాయలు అలాగనే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కోసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే నేను టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాను మా గార్డెన్లో టమాటా కాయలతో. అలాగనే పప్పులకి కొన్ని అవసరం అనుకున్న పచ్చిమిర్చికాయలు కూడా ఇలా కోసుకుంటున్నా. ఈ మిర్చి అయితే చూసేదానికి పొట్టిదే కానీ ఘాటు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాయలు అయితే చూడండి ఎంత గ్రీన్గా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కాయలు. పొట్టు కాయలైనా కానీ ఘాటు ఎక్కువ. కాయలు కూడా ఈ మొక్క అయితే చాలా బాగా కాసిందండి నాకు. ఇంతకుముందు నేనైతే చాలాసార్లు కూడా ఈ మొక్క నుంచి నేనైతే కోసుకున్నాను కాయలు. అవసరం అనుకున్నప్పుడే ఇలా కోసుకుంటూ ఉంటాను. మిగతా అప్పుడైతే మాత్రం అలాగనే వదిలేసి తర్వాత నాకు అంటే ముందే కోసి పెట్టుకుంటే నాకు కొంచెం పాడవుతాయి, ఇంక ఫ్రిడ్జ్లో ఎందుకు, అలాగనే మొక్కకే ఉంచేసుకుంటాను. నాకు అవసరం అనుకున్నప్పుడే కోస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఈ టమాటాలు ఈ పచ్చిమిరపకాయలు నేను టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నా కదా, దానికి అవసరమని ఇలా అయితే కోసుకుంటూ ఉన్నాను అనమాట. లేకపోతే రేపైనా కోసేదాన్ని. కానీ టమాటా కాయలు అయితే మాత్రం పండుగ వచ్చాయి, ఇంకా కొయ్యాలనుకుంటానే ఉన్నాను అన్నమాట. ఇంక ఈ తర్వాత ఇవి చూడండి, ఇప్పుడు నేను వేసి పెంచుతున్నా కదా, తర్వాత మళ్ళీ ఇంకా టమాటా మొక్కలను కూడా వేసి పెంచుతున్నాను అనమాట. ఆ బస్తాలు ఏదైతే పడి మలిసిందండి. ఈ గ్రో బ్యాగ్లో అయితే మాత్రం ఈ 3 గ్రో బ్యాగ్లలో నేను కొనుక్కొచ్చి నాటాను అనమాట టమాటా మొక్కల్ని. ఆ మొక్కలు అనమాట ఇవి. కానీ మనం పడి మలిచిన మొక్కలు కూడా చాలా బాగా కాయలు కాస్తున్నాయండి. ఇప్పుడు నేను పెంచుతున్న టమోటా మొక్కతో సమానంగానే అది పూతేస్తుంది, పిందేస్తుంది, ఇంకా అదే కొంచెం ఎక్కువగా పూత పిండి వేస్తుందేమో అని అనిపిస్తుంది నాకైతే మాత్రం. అలా ఉన్నదన్నమాట. చూడండి ఇలా వచ్చినాయి టమాటా మొక్కలు అయితే మాత్రం. ఏంటంటే మనం కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కదా ఎక్కువ, దాంట్లో నుంచి మనం ఎలా అయినా మనం వంటకు టమోటాలు అవి వాడుతూ ఉంటాం. కొన్ని కట్ చేసినవి, కొన్ని పాడేవి అన్నీ పడేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈ టమాటా మొక్కలు అయితే ఎక్కువగా గార్డెన్లో నాకైతే మాత్రం ఎక్కువ టమాటా మొక్కలు మలుస్తూనే ఉన్నాయి అన్నమాట. ఈ మొక్కలైతే ఇంకా టమాటా కాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నది. ఈ టమాటా మొక్కల నుంచి అయితే నేను పండుకాయలు అయితే ఇంతవరకు తీయలేదు. ఫస్ట్ అయ్యి అనమాట. తర్వాత వీటికాడికి ఇంకా చిన్న మొక్కలు కూడా ఉన్నవి, అవైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే తీయలేదు. నెక్స్ట్ ఇంకోసారి వీడియో తీసినప్పుడు అయితే పెడతాను అనమాట. ఇంకా కొన్ని చిన్న మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అలా పెంచుకుంటాను అనమాట. ఫస్ట్ అవి కానీ అయిపోయినాయి అనుకో నెక్స్ట్ ఇవి వచ్చేస్తాయి, తర్వాత ఇంకొన్ని వచ్చేస్తాయి. టమాటా కాయలు అంటే మనం ఎప్పుడు వాడుతూనే ఉంటాము కదా, మనం ఇంట్లోకి ఎప్పుడు టమాటా కాయలు అనేది ఎప్పుడు ప్రతి ఒక్క వంటలేక ప్రతి ఒక్క రోజు ఖచ్చితంగా మనం టమాటా వాడుతూనే ఉంటాం. అందుకని కోసంగా నేను టమాటా మొక్కలను అయితే ఇలా పెంచుతూ ఉన్నాను. చూడండి బంతి మొక్క కూడా ఎంత పెద్దగా ఎంత ఎత్తు ఎదుగుతున్నదో. టమాటా మొక్కలు ఏంటంటే నేను కొంచెం గోడ పక్కగా పెట్టాను సపోర్ట్ కోసము. ఇంకా అవి పడిపోతాయేమో అని చెప్పి ఇలా సపోర్ట్గా గోడ పక్కన పెట్టి ఇలా నిలబెట్టుకున్నాను అనమాట. చాలా బాగా అయితే పూతలు అవి ఉన్నాయి. చామంతి చూడండి ఎంత బాగున్నదో అసలు, ఎల్లో కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుందనమాట. చిన్న డబ్బాలో వేసానండి నేను ఒక చిన్న అంటు తీసి. చూడండి ఎల్లో కలర్ ఈ చామంతులు అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటే చూడాలనిపిస్తుందండి నిజంగా. ఇలా గార్డెన్ పెట్టుకున్నందుకైతే మాత్రం నాకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇలాంటి ఫ్లవర్స్ కానీ ఇంకొ మనం ఏమన్నా పెంచుకుంటున్న కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ అలాంటివి వచ్చినప్పుడు అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. నేను ఎంత కష్టపడినా కూడా నాకు అవి రిటర్న్ వస్తున్నాయి కదా, ఆ కష్టం కూడా మర్చిపోతాను అనమాట. అంత హ్యాపీగా ఉండుద్ది అనమాట. చూడండి పైన పెట్టాను నేను, పైన పెడుతున్నాను మొక్కలు అని చెప్పి ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, అవి అన్నమాట. ఇవి కొన్ని పెట్టాను. నా గార్డెన్ అయితే చాలా చిన్నదండి, నేనైతే పెద్దదైతే మాత్రం నేనన్నీ చెప్పట్లేదు. నా గార్డెన్ అయితే చాలా చిన్న గార్డెను, దాంట్లో కొన్ని మొక్కలే ఉన్నాయి. ఇంకా పెడతానేమో నెక్స్ట్, నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం చాలా వరకే చాలా చిన్న గార్డెన్ అనమాట. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమోటాలు, 2-3 వంగ మొక్కలు, 4 బెండ మొక్కలు, 4 చిక్కుడు మొక్కలు అలా పెంచుకుంటాను. ఎక్కువ శాతం నేను కూరగాయల మొక్కలు పెంచుకునేదానికే ట్రై చేస్తానండి. ఎందుకంటే మనం నిత్యం వాడతాము కూరగాయలు, ఇంట్లో ఎక్కువ వాడుతూ ఉంటాం. అందుకోసంగా నేను కూరగాయల మొక్కలు పెంచుకునేదానికే చూస్తున్నాను అనమాట. ఈ పూల మొక్కలు, పండ్ల మొక్కలు అంటే కొంచెం తక్కువ అనమాట. పూల మొక్కలు కూడా మనం దేవుడికి వాడుతూ ఉంటాం కాబట్టి కొన్ని పూల మొక్కలు కూడా పెంచుతూ ఉంటాను. అలాగనే కాయ మొక్కలు అంటే కొంచెం కిందే వేసి పెంచుతున్నాను. ఇప్పుడు కొన్ని వేసి పెంచుతున్నాను, కానీ అవైతే ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి అవైతే ఇంకా రాలేదు. చూడండి అసలు బంతిపూ కలర్ చూడండి, అయ్యో నిజంగా ప్రకృతి అందమే అందం అండి, అంత బాగుండుద్ది అనమాట. చూడండి అసలుగా కలర్ అయితే చూడండి అసలు ఎంత బాగున్నదో, ఎల్లో కానీ రెడ్ కానీ. నేనైతే మాత్రం ఈ ఫ్లవర్స్ ఇవి చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తూ ఉండుద్ది, అక్కడే ఉండాలనిపిస్తూ ఉండుద్ది అనమాట నా గార్డెన్లో. కానీ నేనైతే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఖచ్చితంగా గార్డెన్లో వర్క్ అయితే చూసుకుంటానండి. వాటర్ పోయటం కానీ మొక్కలు ఏమన్నా వాడిపోయి ఉన్నాయో అలా చూసుకుంటూ ఉంటాను. మనం గార్డెన్ పెంచుతంగానే సుఖం కాదండి, ఖచ్చితంగా ఆ మొక్కలు ఎలా ఉన్నాయి ఏందనేది మనం ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఉన్నాయి మరి నా గార్డెన్లో మొక్కలు. కొన్ని అయితే చాలా బాగున్నాయి అన్నమాట, కొన్ని అయితే కొంచెం తగ్గున్నవి. వాటిని కూడా మనం కొంచెం పైకి లేపేదానికి మనం ఎలాంటి పోషకాహారం ఇస్తుంది కూడా నేను చెప్తున్నానండి. నేను మొక్కలకి ఏమేంటి ఇస్తున్నాను. మొక్కలైతే మాత్రం నేను సహజ సిద్ధంగానే పెంచుతున్నాను, ఎలాంటి రసాయన ఎరువులు అయితే మాత్రం వాడట్లేదు. నేను తయారు చేసుకున్న ఎరువులే వాడుతున్నాను. ఇంకేదన్నా కానీ ఎవరైనా కానీ ఆర్గానిక్గా ఏదన్నా ఇస్తే మాత్రం వాడతాను, అంతేకాని ఇంకా లేకపోతే ఎవరిదైనా యూట్యూబ్లలో అలా చూస్తుంటాను కదా, నాకు ఇది బాగా యూజ్ అవుద్ది, మొక్కలు బాగా వస్తాయి అనుకున్నాను అనుకో మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఉన్నదన్నమాట. చాలా వరకు కొన్ని బస్తాలలో ఉన్నాయి, కొన్ని గ్రో బ్యాగ్లలో, కొన్ని పెరుగు బకెట్లలో, వాటర్ క్యాన్లలో అలా వేసి పెంచుకుంటూ ఉన్నాను అనమాట. అంటే ఎక్కువ అని కాదు కానీ కొన్ని నాకు కొన్ని కొన్ని అని అనమాట. ఎక్కువ కొని పెట్టే అంత అయితే లేదండి. కొన్ని మొక్కలు కొన్ని అలాగనే పెంచుతూ ఉన్నాను. ఈ బస్తాల పచ్చిమిర్చి చూడండి అసలు ఎంత పొడవునా చాలా బాగుందనమాట. చూడండి 4 కాయలు ఏమో కాసింది. మొక్క అయితే మాత్రం చాలా చిన్నగా ఉన్నదనమాట. ఈ టమాటా మొక్కలు అయితే ఇంతకు ముందు నేను మీకు చూపించాను అనమాట. చూడండి నేను క్యాప్సికమ్ మొక్క కూడా పెంచుతున్నాను. క్యాప్సికమ్ మొక్క అయితే చూడండి ఈ కాయ ఒక్కటే పైకి కాసింది, కొరవైన అయితే కిందకి కాసున్నాయి. చూడండి ఇదైతే మాత్రం రిటర్న్ కాస్తున్నట్టు అనిపిస్తూ ఉందన్నమాట. కొంచెం ఇది కొమ్మ, అదే కొమ్మ ముడత వస్తున్నట్టుంది కదా, అలా తెగులు అలా పడిందనమాట. దీనికి నేను కొంచెం లిక్విడ్ అవి వాడిన తర్వాత కొంచెం బాగా అయినది. ఇప్పుడు కొంచెం పిందులు అలా కాయలు అలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవే, ఇంకా పెద్ద అయితే అవ్వలేదు. ఇది క్యాప్సికమ్ మొక్క అనమాట. చూడండి ఎలా ఉన్నది, ఎలా ఉన్నది. కొంచెం పూత కూడా వేస్తూ ఉన్నదన్నమాట. ఇంకా చూడండి బస్తాలోనే వేస్తున్నాను నేను. మామూలుగా మనకి 25 కేజెస్ బస్తా కానీ ఏదన్నా ఎరువులకు పొలాలలో ఎరువులు కొడుతున్న బస్తాలలో కూడా వేసి పెంచుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.